భక్తుడి పరిస్థితిని బట్టి ఒక్కోసారి శాంతమూర్తిగా అవతరిస్తే మరోసారి ఉగ్రరూపంలో దర్శనమిస్తుంది. అలాంటి అమ్మవారి అవతారాల్లో ప్రత్యంగిరదేవి ఒకరు. పూర్వం హిరణ్యకశిపుని చంపేందుకు విష్ణువు నరసింహస్వామిగా అవతరించిన విషయం తెలిసిందే. హిరణ్యకశిపుని తన గోళ్లతో చీల్చి చెండాడిన తర్వాత కూడా నరసింహస్వామి కోపం చల్లారలేదట. దాంతో శివుడు శరభేశ్వరుడనే అవతారంలో నరసింహస్వామిని ఓడించి ఆయన కోపాన్ని తగ్గించే ప్రయత్నం చేశాడు. ఆ సమయంలో అమ్మవారు శూలిని, మహాప్రత్యంగిర అనే రెండు రూపాలు ధరించి శరభేశ్వరునికి రెండు రెక్కలుగా నిలిచింది. ఈ అమ్మవారిని మొదటగా ప్రత్యంగిర అని అంగీరసుడు అనే ఇద్దరు ఋషులు దర్శించారట. అందుకనే ఆ ఇద్దరి పేర్లతో అమ్మవారిని ప్రత్యంగిర అని పిలుస్తూ ఉంటారు. ప్రత్యంగిర అంటే ఎదురు తిరిగే దేవత అని అర్థం.